పరమ తండ్రి మనకు అనుగ్రహించేటువంటి సందేశాన్ని ఆలకించుదాం. అవిధేయులైనటువంటి వారి మీదకి దేవుడు తన కోపాన్ని పంపుతాడు. అనగా దేవుడు ఆజ్ఞాపించినటువంటి మాటలకు ఏ మనుషులైతే విధేయత చూపించరో వారిని అవిధేయులు, అనగా వారు డిజొబీడియన్స్, దేవుడు చెప్పిందని వినాలనేటువంటి మనుషులైనటువంటి వారిని అవిధేయులు. అందువలన అవిధేయులుగా బ్రతకటం అనేది మనుషుడు నష్టపోతాడు. ఈ సంగతులు మనం ఆలోచన చేయబోతాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో పరమ తండ్రి అపోస్తుల ద్వారా తన సందేశాన్ని తెలియచేసుకుంటూ వచ్చేటువంటి క్రమంలో అవిధేయులుగా బ్రతికితే దేవుడు తన కోపాన్ని వారి మీదకు పంపిస్తాను, వారు దేవుని యొక్క ఉగ్రత కింద నిలబడి ఉన్నారు అని హెచ్చరిస్తున్నటువంటి సంగతులు చదువుతాం. 5వ అధ్యాయము 6వ వచనంలాగా రాయబడి ఉంటుంది. ఎఫెసీ 5వ అధ్యాయము 6వ వచనంలో, వ్యర్థమైన మాటల వలన ఎవడునూ మిమ్మను మోసపరచనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అట్టివారితో పాలివారై ఉండకుడి. అవిధేయత చూపించేటువంటి వారి మీదకు దేవుడు కోపమును, తన ఉగ్రతను వారి మీద చూపించేవాడై ఉంటాడు. కాబట్టి అవిధేయతగా బ్రతికేటువంటి మనుషులతో సహవాసం చేయటం, దానినే పాలిపుచ్చుకోవటం కూడా దోషమవుతుంది. అవిధేయత జరిగించటము దోషమవుతుంది. అవిధేయులుగా బ్రతికితే దేవుడు తను శిక్షించేవాడై ఉంటాడు. కాబట్టి మనం ఎలాగనో బ్రతుకుతున్నాము, దేవుడు ఎన్నో సంగతులు ఆజ్ఞాపిస్తున్నాడు, మనకి తెలియచేస్తూ ఉంటుంటాడు. దేవుడు తన సందేశాన్ని వినిపించాడంటే మనం ఆలోచన చేసుకోమని అర్థం.
ఎప్పుడైతే దేవుని పక్షంగా ఆయన సందేశము మనకు వినిపించబడుతుంటుందో, మనం వింటూ ఉంటుంటామో, వినిపించేది దేనికోసం అంటే మనకు దేవుడు ఒక సందేశాన్ని పంపించాడు, ఆలోచన చేయండి, ఈ విషయంలో మన ప్రవక్తను ఎలాగుందో ఆలోచన చేయండి అని దేవుడు వినిపిస్తున్నాడని అర్థం. మనుషుడు వింటాడా వినడా అనేది నరునికి అనుగ్రహించబడినటువంటి స్వేచ్ఛ. మనం అప్పటికప్పుడు విని వదిలేనైనా వదిలేయచ్చు, విన్నదాన్ని ఖచ్చితంగా ఇలా చేయాలి దేవుడు కోరాడు అనే నమ్మకంతో విధేయత చూపించినైనా చూపించవచ్చు. అవిధేయులుగా ఉండొచ్చు, విధేయులుగా ఉండొచ్చు. కానీ అవిధేయత నష్టం చేస్తుంది, కీడు కలిగేస్తుంది, దేవుని యొక్క కోపాన్ని అనుభవించేలాగా చేస్తుంది. ఏ మనుషుడైనా సరే దేవునికి వ్యతిరేకమైనటువంటి బ్రతుకు బ్రతుకుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ప్రేమతో ఆ మనుషులు నష్టపోకూడదని సుమారుగా 2-3 సార్లు పైన హెచ్చరిస్తాడు. దేవుడు ప్రేమామయుడు కాబట్టి మనుషులు నష్టపోకూడదని మనలో ప్రతి వారిని కూడా దేవుడు హెచ్చరిస్తాడు. మొదటిగా ఆ హెచ్చరికలు ఎలాగుంటాయి అనేది మనం దాన్ని పసిగట్టవలసిన వారమై ఉంటాం. సొలొమోను ఇశ్రాయేలు దేవుని విడిచి తన భార్యలైనటువంటి వారి చేత తన హృదయాన్ని త్రిప్పబడిన తర్వాత ఏదోదో చేస్తున్నాడంట. రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయంలో సృష్టికర్త అయినటువంటి దేవునిని విడిచి తాను ఎవరినైతే వివాహం చేసుకున్నాడో వారి చేత తన హృదయాన్ని దేవుని మీద నుంచి మళ్ళించుకున్నాడు, త్రిప్పుకున్నాడు. దేవుని మాత్రమే సేవించవలసిన వాడు, ఆరాధించవలసిన వాడు, దేవునికి మాత్రమే సమస్త కార్యక్రమాలు చేయవలసిన వాడు తన మనసును మళ్ళించుకున్నాడంట తను వివాహం చేసుకున్నటువంటి వారి చేత.
కాబట్టి దేవుని మార్గంలో నుంచి నిన్ను మళ్ళించేవాడు ఎవడో జాగ్రత్త. సమస్య ఏంటంటే దేవుని యొక్క మార్గంలో నుంచి మళ్ళించేటువంటి వారు బయట వారైనా అయి ఉండొచ్చు, ఒకవేళ కుటుంబీకులైనా అయి ఉండొచ్చు. మన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులే దేవుని యొక్క మార్గంలో నుంచి మనల్ని మళ్ళించేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. సొలొమోనుని ఎవరు మళ్ళించారు దారి? బయట జనులా మళ్ళించింది దారి, లేకపోతే ఏలుబడి చేసినటువంటి తనతో పాటు ఉన్నటువంటి అధిపతులా, లేకపోతే తనతో పాటు ఉన్నటువంటి స్నేహము, రాజ్యాలు, రాజ్యం మీద అధిపతులు, రాజులైనటువంటి వారి చేత మళ్ళించబడ్డాడా? తన మనసును మళ్ళించిన వారు ఎవరు? రాజైనటువంటి సొలొమోను. నిరంతరము దేవుని మీద ఆధారపడుతూ దేవుని సహాయాన్ని కోరుకుంటూ జ్ఞానం కావాలా ఇంకేదన్నా కావాలని తన అవకాశం అనుగ్రహించిన దినాన్ని కూడా మిక్కిలి విధేయతతో నాకు జ్ఞానం అనుగ్రహించండి అని బ్రతిమాలుకొని దేవుని చేత జ్ఞానం పొందినటువంటి వాడు సైతము దేవుని మార్గం నుంచి మళ్ళించబడ్డాడు. ఇతన్ని దారి మళ్ళించింది ఎవడు? బయటోడు ఎవడు కాదు. కాబట్టి సమస్య ఏంటంటే ఒక క్రైస్తవుడిగా బ్రతుకుతున్నటువంటి ఈ కుటుంబాల్లో, మన కుటుంబాలలో దేవుని నుంచి దారి మళ్ళించడానికి మొట్టమొదటిగా అపవాది ఉపయోగించుకునేటువంటి ఛానల్ ఏంటంటే కుటుంబం. బయటోడు ఎవడు చెప్పినా మనం లెక్క చేయం, వినం, టేక్ ఈజీగా తీసుకుంటే ఎవరు చెప్పినా పోరా బాబు అంటాం. వానికి తెలుసు ఎవరితో చెప్పించాలో, ఎలాగ చెప్పించాలో. దేవుని నియమము ఒకటై ఉండగా ఆ నియమమునకు వేరుగా ఇంటిలో ఉన్నటువంటి వ్యక్తుల చేత దారి మళ్లించబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగున జ్ఞానైనటువంటి సొలొమోను సైతము తన యొక్క హృదయాన్ని దేవునికి వ్యతిరేకంగా తిప్పుకున్నాడంట. సొలొమోనే వ్యతిరేకంగా తిప్పుకుంటే, జ్ఞానవంతులైనటువంటి సొలొమోనే వ్యతిరేకంగా తిప్పుకుంటే మన బోటోలు మరి ఎంత జాగ్రత్తగా ఉండాలో ఏంటో. రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయంలో, రాజుల మొదటి గ్రంథము 11వ అధ్యాయంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. రెండో వచనం నుంచి చదువుతాం. 11వ అధ్యాయం 2వ వచనంలో సొలొమోను గురించి మాట్లాడుతున్నటువంటి విషయం అది. కామాతృత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చును. అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలను 300 మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. త్రిప్పివేసేది ఎవడు? దేవుని నుంచి మనుషుని యొక్క హృదయాన్ని త్రిప్పివేయటానికి బాగుగా ఉపయోగించుకునేటువంటి వారిలో ఉండేది ఎవరంటే ఫస్ట్ కుటుంబమే ఉంటుంది.
ఒకవేళ భార్య అయి ఉండొచ్చు, ఆ స్థలంలో ఒకవేళ భార్య విశ్వాసి అయి ఉంటే ఆమె విశ్వాసాన్ని మళ్లించడానికి భర్త అయి ఉండొచ్చు, లేదంటే ఒక వ్యక్తి యొక్క, ఒక స్త్రీ యొక్క తల్లిదండ్రులైనా అత్తమామలైనా అయి ఉండొచ్చు. దేవుడు ఏదైతే తెలియచేస్తాడో ఆ విధి నుంచి మళ్లించటానికి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల చేత బలంగా త్రిప్పబడతారు మనుషులు. కారణం ఏమంటే బయట ఉన్నటువంటి మనుషులు అంత ఈజీగా మనుషులను మార్గం మళ్లించలేరు. మరి ఎవరు త్రిప్పగలరు? కుటుంబంలో ఉన్నటువంటి వారి చేతే త్రిప్పగలుగుతారు. ఒకవేళ మనకి తల్లిదండ్రుల మీద ప్రేమ ఎక్కువ అనుకోండి, వారు ఏం చెప్పినా కాదనలేక, కొన్ని మార్లు వారు చెప్పిన దానికి అడ్డు చెప్పలేక ఏం చేస్తారంటే వారు చెప్పిన దానికి అలాగని కట్టుబడిపోయి ఉంటారు. ఆ రోజు నా మనిషి అలాగే చేశాడు. భార్యలు అన్నారంట, మా కొరకు దేవతలకు సంబంధించినటువంటి ఇవి కట్టించబడాలి, మేము కోరుకున్నవి జరగాలి అని అతని భార్యలు వివాహం చేసుకున్నటువంటి అతని భార్యలు అంటే తాను మొదలు పెట్టేసేసాడు, హృదయాన్ని త్రిప్పేసేసుకున్నాడు. కాబట్టి ఎప్పుడైతే హృదయాన్ని త్రిప్పేసుకున్నాడో తన నియమానికి వ్యతిరేకంగా వెళ్తున్నాడని దేవుడు గమనించిన వాడై మొట్టమొదటిగా చర్యలు చేపట్ల దేవుడు. ఎప్పుడైతే మనుషుడు పాపం చేయటానికి తన మనసును మళ్లించుకున్నాడో, దేవునికి వ్యతిరేకంగా బ్రతకటం మొదలుపెట్టాడో, దేవుడు వెంటనే చర్యలు చేపట్టుకోకుండా హెచ్చరించడం మొదలుపెట్టాడు. అవిధేయులుగా బ్రతకొద్దు, విధేయత చూపించు. మొదటి నుంచి నేను చెప్పుకుంటూ వచ్చా. ఏమని చెప్పుకుంటూ వచ్చాడంటే, ఇతర అన్యజనులు ఉన్నటువంటి వారిని వివాహం చేసుకోవద్దు, వారిని మీ మనసును మళ్లించేస్తారు. నేను చెప్పాను, ఆ రోజున నువ్వు వినలా, అయినప్పటికీ నీ వివాహం చేసుకున్నావు. ఇప్పటికీ చెప్తున్నాడంట. 2-3 సార్లు పైన గద్దించాడంటే ఎన్నిసార్లు చెప్పాడు నిజంగా తెలియదు. కింద భాగంలో మనం చదివితే 9వ వచనంలో లాగా రాయబడి ఉంటుంది. 11వ అధ్యాయం 9వ వచనంలో, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి 2 మార్లు ప్రత్యక్షమై, నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయింది.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి రెండు మార్లు నీవు ఇతర దేవతలను వెంబడింపవద్దని అతనికి ఆజ్ఞాపించిన సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను.
ఆజ్ఞాపించేశాడంట, అవిధేయత వద్దు, విధేయత చూపించు. ఏ మార్గాన్ని అయితే నేను కోరుకుంటున్నానో ఆ మార్గంలో మీరు నడవండి అని దేవుడు సొలొమోనికి చెప్తే అప్పటికే స్టేజ్ దాటిపోయింది. ఇక ఎన్రేగా ఎప్పుడైతే దేవుని యొక్క మాట చెప్పిన వెంటనే భయపడేటువంటి మనసు ఉంటుందో అప్పుడు మార్చుకునేటువంటి మనుషులుగా ఉంటారు ఎవరైనా. ఆనాడు సొలొమోనైనా, ఈ రోజున సంఘంలో ఉన్నటువంటి ఏ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులైనా దేవుడు చెప్పిన మాట ఇది, దేవుడు కోరుకుంటున్నటువంటి విషయం ఇది అని ఎప్పుడైతే సీరియస్నెస్గా తీసుకుంటామో అది వెంటనే మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంటారు. ఒకవేళ దేవుని మాట మీద సీరియస్నెస్ లేకపోతే మనస్సాక్షికి వాత పడిద్ది, ఇక పనిచేయదు, ఇక మనసు పనిచేయదు, మార్చుకోవాలనే ఆలోచన రాదు. 2-3 సార్లు గద్దించేసినా సరే అలవాటు పడిపోయాడు, సీరియస్ లేదు. ఇక అసలు దేవుడి మాట వినాలనే మనసు లేదు, ఇంకా కఠినపరచబడింది హృదయం. ఒకవేళ మన హృదయాలు అలాగని కఠినపరచబడుతున్నాయేమో, వారానికి కనీసం ఒక ఇన్ఫర్మేషను మనకి దేవుడు వినిపిస్తున్నాడు. మనం సమావేశం అయ్యామంటే, ఎలాగని సమావేశం అయ్యామంటే దేవుడు తన మాటలు వినిపించడానికి మనల్ని సమావేశపరిచాడు అని అర్థం. ఎందుకు సమావేశపరిచాడు? కొద్దిసేపు వినిపోవటానికే సమావేశపరిచేది. ఏ విషయాన్నైతే తన గ్రంథం ద్వారా నేర్పిస్తున్నాడో ఆ విషయానికి వెంటనే మనుషుడు మౌల్డ్ అయిపోవాల. నాకు కొద్ది కష్టంగా ఉంది, ఇబ్బందిగా ఉంది, అంత అనుకూలంగా అనిపించట్లేదు, ఇది కాదు. కూర్చోబెట్టాడా దేవుడు తన సందేశాన్ని వినిపించడానికి? ఆ సందేశానికి మౌల్డ్ అయిపోవాలి, దానికి అంటకట్టబడాలి, ఆ విధంగా తన ప్రవక్తను మార్చుకోవాలి. ఒకవేళ మనం కూడా అవిధేయుల్లాగా సొలొమోనులాగా కఠినపరుచుకున్న 2 సార్లు కాదు, ఎన్నిసార్లు చెప్పినా ఎనరింగా. కాబట్టి దేవుడు తన సందేశాన్ని వినిపించాడంటే మనసు మార్చుకో, ఎలాగున్నావో సరిచూసుకో, విమర్శ చేసుకో. మనల్ని మనమే విమర్శించుకునే ఎడల ఏంటి విమర్శ చేసుకోవటం? దేవుడు తన సందేశాన్ని ఇలాగ వినిపించాడు, నిజంగా నేను అలాగున్నానా లేదా? నేను రెండు పక్కల నాకు నేనే ప్రశ్నించుకోవటం, నాకు నేనే సమాధానం చెప్పుకోవటం, అది విమర్శ. ఇది కోరాడు దేవుడు, నేను ఎలాగున్నా. ఇది చేయొద్దన్నాడు దేవుడు, నేను ఎలాగున్నా. ఇవి చేయమన్నాడు దేవుడు, నేను ఎలాగున్నానని మనుషుడు తను తనుగా విమర్శ చేసుకుంటే అది మేలు జరిగిద్ది. విధేయుడైనటువంటి వారి వల్లే మారతారు, విధేయులైనటువంటి పిల్లలు అవుతారు. అందువలన దేవుడు తన గ్రంథం ద్వారా వినిపిస్తున్నటువంటి విశేషమైన సంగతి ఏంటంటే, అవిధేయత దేవుని యొక్క ఉగ్రతను, కోపాన్ని మనుషుని మీదకి తీసుకొస్తుంది. కాబట్టి అవిధేయులుగా బ్రతకొద్దు.
అవిధేయులుగా బ్రతుకుతుంటే పరమ తండ్రి ఏం చేస్తాడు? తన సందేశాన్ని వినిపిస్తాడు. సొలొమోనుకి వినిపించాడంట. 2-3 సార్లు మాట్లాడి చూశాడు. మనుషుడు మా వినే పరిస్థితి లేకోకుండా పోయింది. 10వ వచనంలో నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనకపోగా యెహోవా అతని మీద కోపగించి, గైకొనటం లేదు. దేవుడు ఏం చెప్తున్నాడో అది చేయటం లేదు. దేవుడు ఏం చెప్తున్నాడో అది చెయ్యని ప్రజల మీదకు దేవుని యొక్క కోపం ఉంటుంది. సొలొమోను మీద ఎందుకు కోపం? దేవునికి కోపం ఎవరికి వచ్చింది? దేవునికి కోపం వచ్చింది. ఎవరి మీద అంటే సొలొమోను మీద. ఎందుకు కోపం అంటే ఆజ్ఞాపించిన దాన్ని చేయటలేదు. నిజంగా మన మీద దేవుడు కోపంతో ఉన్నాడో ప్రేమ జాలితో ఉన్నాడో మనకు సింపుల్గా అర్థమైపోద్ది. మన మీద దేవుడు ఎలాగున్నాడు, నన్ను చూసి దేవుడు ఎలాగున తన యొక్క ప్రవక్తను ఉండుంటుంది, నా మీద దేవుని యొక్క వైఖరి ఎలాగుంటుంది అనే దానికి మనుషుడు దేవుని ఆజ్ఞను అనుసరిస్తే తన ప్రేమ ఉంటుంది, దేవుని యొక్క ఆజ్ఞను విస్మరిస్తే ఆయన కోపం ఉంటుంది. కాబట్టి అవిధేయులైనటువంటి ప్రజల మీదకు దేవుడు ఉగ్రత కురిపించడానికి, కోపాన్ని చూపించడానికి సిద్ధపడతాడు. కానీ సిద్ధపడటానికి ముందుగా సందేశం పంపుతాడు.